Welcome to seven news Telugu.
అద్భుత దివ్య బాల యేసు మహోత్సవంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై ఒకటి, ఫిబ్రవరి ఒకటి, రెండు తారీఖులలో శుక్ర, శని ఆదివారంలో విజయవాడ పీఠం హనుమాన్ జంక్షన్ జ్యోతినగర్ విచారణ నందు అద్భుత దివ్య బాల యేసు మహోత్సవంలో నిర్వహించడం జరుగుతుందని రెవరెండ్ ఫాదర్ చేబ్రోలు జోసెఫ్ తంబి విచారణ గురువు, జేఎంజే సిస్టర్స్, ఉపాధ్యాయ ఉపదేశకులు, ప్యారిష్ కౌన్సిల్, విన్సెంట్ డీపాల్ సొసైటీ, మరియదళం సంఘ పెద్దలు, బాల యేసు యూత్ మరియు విశ్వాసులు, జ్యోతినగర్ విచారణ వారు తెలియజేశారు. ఈ దివ్య బాల యేసు మహోత్సవం నందు వివిధ కార్యక్రమంలో భాగంగా ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి బాలయేసు స్వరూపంతో పెరికెడు ఇందిరానగర్ గట్టు వరకు ఊరేగింపు నిర్వహించి అనంతరం పరిశుద్ధ జపమాల, దివ్య బలి పూజ రెవరెండ్ ఫాదర్ మోన్సిన్యోర్ మెస్పాం గాబ్రియల్ పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. అనంతరం బాలయేసు యూత్ గాయక బృందం సాంస్కృతిక కార్యక్రమం నిర్వహిస్తారు. ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి బాలయేసు స్వరూపంతో ఇందిరానగర్, అప్పనవీడు గ్రామాలలో ఊరేగింపు నిర్వహించి జప జపమాల సమిష్ట దివ్య పూజ కార్యక్రమం మహాగణ తెలుగుతోటి జోసెఫ్ రాజారావు నేత్రాసనం పీఠాధిపతులు మరియు పలువురు గురువులచే సమర్పణ కార్యక్రమం నిర్వహిస్తారు. అనంతరం పీఠాధిపతులకు సన్మానం చేసి సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా కళారత్న సిలిస్టర్ వారు మిమిక్రీ ప్రోగ్రాం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి అందరినీ ప్రేమగా ఆహ్వానిస్తామని రెవరెండ్ ఫాదర్ చేబ్రోలు జోసెఫ్ తంబి తెలియజేశారు.
జయరాజు గారి కుమారుడు తుమ్మడి జీవన్ బాబు గారిచే బీద లాజరు ధనవంతుడనే గొప్ప బైబిలు నాటక ప్రదర్శన జరుగును. కనుక మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. విచారణ గురువులుగా జేఎంజే సిస్టర్స్, ఉపాధ్యాయ ఉపదేశులు, ప్యారిష్ కౌన్సిల్ సభ్యులు, పెరికీడు, అప్పనవీడు, ఇందిరానగర్, వారితో పాటు సంఘ పెద్దలు, లారీ వర్కర్స్, పెరికీడులోని లారీ వర్కర్స్, అలాగే మరియదళ సభ్యులు, విశ్వాసులందరూ కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. పెరికీడులోని లారీ అసోసియేషన్ వాళ్ళు ఈ ఏర్పాట్లకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. శ్రీ సిల్వెస్టర్ గారిచే మిమిక్రీ ప్రదర్శన ఉంటుంది. రెండవ తారీఖు ముఖ్యమైన పండుగ రోజు బాలయేసును దేవాలయంలో కానుక సమర్పించబడినటువంటి మహోత్సవము. ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు పెరికీడు క్రైస్తవుల సహాయమాత మందిరం నుండి హనుమాన్ జంక్షను పురవీధులలో నాలుగు రోడ్ల centre, bus stand, Eluru market, Nuzvid market yard, ఆ తర్వాత ఏలూరు రోడ్డు, ఇవన్నీ ఈ రోడ్లో అద్భుత బాలయేసు స్వరూపంతో ఊరేగింపు ప్రదర్శన జరుగుతుంది. అనంతరము ఆరు గంటలకు సమిష్టి దివ్యబలి పూజ, పూజ గురువులు రెవరెండ్ ఫాదర్ వల్లే విజయ్ జ్యోతి బాబు ఫాదర్ గారు, అలాగే పసల థామస్ గారు, పలువురు గురువులచే దివ్యబలి పూజ సమర్పణ ఉంటుంది. అనంతరము అన్న సమాధారణ ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి వచ్చిన భక్తులందరికీ సంతృప్తిగా భోజనం పెట్టి దైవ ప్రసాదంగా అందరూ కూడా భోజనం చేసి మరి ఆ అద్భుత బాలయేసు దీవెనలు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం. అనంతరము రాత్రి తొమ్మిది గంటలకు గొప్ప బైబిల్ సభ్యులు, విశ్వాసులు అందరూ కూడా ఈ ఏర్పాట్లను నిర్వహిస్తూ ఉన్నారు. ప్రజలందరూ వచ్చేటువంటి ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బందులు, ఆటంకాలు కలగకుండా అన్ని వసతులను, సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఒకటో జను ఫిబ్రవరి ఒకటవ తారీఖు, రెండవ తారీఖుల్లో వచ్చేటువంటి విశ్వాసులందరికీ కూడా ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక అందరూ కూడా జరిగేటువంటి భక్తి ప్రార్థనలో, పూజల్లో పాల్గొని ఆ అద్భుత బాలయేసు ప్రభు యొక్క ఆశీర్వాదాలు, మేలులు, స్వస్థతలు పొందుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. విచారణ గురువులుగా, ప్యారిష్ కౌన్సిల్ సభ్యులుగా, ఉత్సవ కమిటీ సభ్యులుగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. అందరూ అద్భుత బాలయేసు మహోత్సవ కార్యక్రమ వివరాలు ఈ విధంగా ఉన్నవి. ముప్పై ఒకటవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు అద్భుత బాలయేసు దివ్య స్వరూపము పెరికీడు గ్రామము ఇందిరానగరు గట్టు ఆ, గొప్ప ఊరేగింపు కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాము. అనంతరము దివ్యబలి పూజ సమర్పణ, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నాయి. పూజ సమర్పించడానికి పూజ్య గురువులు ఆ, ఏలూరు మేత్రాసన మోన్సిగ్నోర్ వికర్ జనరల్ గారైన బాలాఫాదర్ గారు పూజ సమిష్టి దివ్యబలి పూజ సమర్పిస్తారు. ఫిబ్రవరి ఒకటవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు ఇందిరానగరు అప్పనివీడు గ్రామంలో పురవీధులలో అద్భుత దివ్య బాలయేసు స్వరూపము ఊరేగింపు ప్రదర్శన ఉంటుంది. అనంతరము సాయంత్రం ఆరు గంటలకు విజయవాడ మేత్రానులు మహాఘనత వహించిన శ్రీ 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 తెలగతోటి జోసఫ్ రాజారావు తండ్రి గారిచే సమిష్టి దివ్యబలి పూజ సమర్పణ ఉంటుంది. అనంతరము ప్రేమ విందు, అలాగే ఆ, కళా.